హాయ్ అండి అందరికీ, welcome to Loki vlogs. ఈరోజు మనం అందరికీ ఇష్టమైన ఫేవరెట్ అయిన క్యారెట్ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా మన క్యారెట్కి కావాల్సినవి పాలు, షుగర్, క్యారెట్, డ్రై ఫ్రూట్స్ అనేవి అవసరం. క్యారెట్లు తీసుకొని దానిపై ఉన్న తొక్కను పీల్ చేసి శుభ్రంగా క్యారెట్లు అనేవి కడుక్కొని పక్కన పెట్టుకోండి. వాటిని ఒక్కొక్కరు తురుము చేసుకుంటారు, ఒక్కొక్కరు కట్ చేసుకుంటారు. నేనైతే తురుము చేసుకున్నాను. మీకు కొలతల ప్రకారంగా చెప్పడం కోసం నేను 300 గ్రామ్స్ క్యారెట్లు తీసుకున్నానండి. దానికి నాకు ఒక 3 కప్స్ వరకు క్యారెట్ తురుమైంది. మీకు కొలతల ప్రకారం చెప్పడం కోసం నేను అట్లా చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ బర్నర్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 2 to 3 spoons నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ అనేవి ఇందాక తీసుకున్నాం కదా, అవి ఒక 2 to 3 minutes fry చేసుకోండి. ఎందుకంటే నార్మల్గా వేయొచ్చు, లేదు అనుకుంటే ఫ్రై చేసేస్తే టేస్ట్ అనేది కొంచెం మంచిగా బాగుంటుందని చెప్పి నేను ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ క్యారెట్ని తీసుకొని కొంచెంసేపు మరిగించుకుందామండి. ఎందుకంటే క్యారెట్లో అనేది వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి మనం కొంచెం సేపు లో ఫ్లేమ్లో, లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకున్నామంటే వాటర్ అనేది కొంచెం మగ్గుతుంది. ఇంకొక బర్నర్ పైన కూడా తొలి మిల్క్ అనేవి ఉన్నాయి కదండి. నేనైతే 200 to 300 ml వరకు మిల్క్ తీసుకున్నాను. సో అది కూడా ఒక 10 మినిట్స్ వరకు మరిగించుకుందాం పాలను కూడా. నెక్స్ట్ ఈ రెండింటిని మిక్స్ చేద్దాం. క్యారెట్ని కొంతమంది ఏంటంటే కట్ చేసి కుక్కర్ కూడా పెడతారు. అంటే అది ఒక 3 to 4 whistles వరకు పెట్టారంటే చాలా మెత్తగా అయిపోతుంది. అలా అయినా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే అండ్ మిక్సీ అయినా ఆడుకోవచ్చు, మిక్సీ అయినా ఆడొచ్చు. నేనైతే తురుములా చేశానండి, ఎందుకంటే కొంచెం చూడడానికి బాగుంటుంది. ఇప్పుడు మనం తినడానికి అనే కాదు, వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా చాలా కొంచెం మంచిగా కనిపిస్తుంది. నేను తురుము చేసాను, మీ ఇష్టమే, మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. తురుముతో కొంచెం టైం అయితే పడుతుందండి, అది మాత్రం కన్ఫామ్. అదే <laughs> మనం కుక్కర్లో అట్లా పెట్టామంటే కొంచెం వేగంగా అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, రెండు మిక్స్ చేసాం కదా, ఒక 10 మినిట్స్ వరకు అలాగా దాన్ని మిక్స్ చేద్దామండి. మగ్గే వరకు చూద్దాము. ఇంకా మగ్గిన తర్వాత ఇంకా పంచదార యాడ్ చేద్దాం. నేనైతే 3 కప్స్ క్యారెట్ తురుము తీసుకున్నాను కదా, నేను 1.5 తీసుకున్నానండి. మీ ఇష్టమే, మీరు 1 కప్ అయినా సరిపోద్ది, బట్ మీ టేస్ట్కి తగ్గట్టు మీరు తీసుకోండి. అండ్ ఇంకొకటి మనకి నేనైతే క్యారెట్ మన మామూలు రోజు డైలీగా యూజ్ చేసే క్యారెట్స్తోనే క్యారెట్ హల్వా చేశాను. నార్మల్గా బయట ఈ వింటర్ సీజన్లో క్యారెట్ హల్వాకి వేరేగా రెడ్డిష్లో క్యారెట్ కూడా ఉంటే వాటితో చేస్తే ఇంకొంచెం కలర్ఫుల్గా వస్తుందండి. అది కూడా ఇది సేమ్ ఒకేలా ఉంటే టేస్ట్ మాత్రమే ఏం తీసిపోవక్కర్లేదు.
చూసారా, రెండు మొత్తం అన్నీ మిక్స్ అయిపోయి మన క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఇంకా దీనికి సంబంధించి ఇంకా అసలైన పౌడర్ ఉంది కదండి, మన ఇలాచీ పౌడర్ సూపర్ టేస్ట్ ఇస్తుంది. ఇలాచీ పౌడర్ అండ్ ఇంకోటి కొంచెం నెయ్యి వేసుకోండి, మీ ఇష్టం. ఆల్రెడీ మనం ముందు వేసాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు నెయ్యి యాడ్ చేస్తే ఏంటంటే స్మెల్ మంచిగా వస్తుంది, తినేటప్పుడు కూడా టేస్ట్ తెలుస్తుంది. దీంతో పాటు మన బాదం ఉంటాయి కదండి, అది కొంచెం తురుము చేసేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇంకా ఏదో వేసేస్తున్నాను అనుకోకండి, అది బాదం తురిమేనండి. బాదం తురిమేసి ఇంకా మన ముందుగా పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఇంకా మిక్స్ చేసేసుకుంటే మన క్యారెట్ హల్వా రెడీ. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు చెప్పండి. Thanks for watching. Please subscribe my YouTube channel.